Hello food lovers, welcome to WanderChef foodie patrol. Friends, మేమైతే గాన ఒక మా ఊరి స్టైల్లో మంచి పంది మాంసం అయితే గాన చేసుకుందాం అనేసి ప్రిపేర్ అయ్యేసి వచ్చేసామండి ఊరు బయటకి. ఇంట్లో అయితే గాన కొంచెం మసాలా వేపించుకొని వచ్చినాం. మసాలా మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నామండి. కొంచెం తెల్లగడ్డలు, కొంచెం వచ్చేసి వట్టి మిరపకాయలు, కొన్ని మిరియాలు, ఒక రెండు లవంగాలు వేసుకున్నాము. అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాం. దీంట్లోకి అంతకుమించి అయితే ఇంకా వేరే ఎటువంటి మసాలాలు అయితే వేసుకోలేదు. దాంట్లో పాటు కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. వాటర్ కొంచెం అయితే ఎక్కువగానే పోసుకున్నాం, ఎందుకంటే ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, ఇమిరిపోతుంది అని చెప్పేసి ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాము. కొంచెం ఉప్పు వేసుకున్నాము, అంతేనండి, సింపుల్గా చేసేసాము. ఇలా బయట ఆరు బయటకు వచ్చేసి మేము మంచిగా సీన్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే కానీ తిన్నామండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. మా రాయలసీమ రాగి సంగటి, అలాగే ఈ పంది మాంసము, అలాగే వైట్ రైస్, కొంచెం ఎర్రగడ్డ వేసుకొని తిన్నామండి. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. Thank you for watching. Bye bye.